వినాయక చవితి శుభ సందర్భంగా ఖైరతాబాద్ గణేష్ సేవ కమిటీ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం సౌండ్ బెట హలో సౌండ్ ఫంటల్ సౌండ్ ఓం మతప్రార్థ ప్రమేద స్వతారందపుత్రగా ఉదాబరనది స్మతదాత ప్రార్థద സ്ത്രിയ മൃഗസമാര മാ ശോമാനമേ ത്രാഭ സേർ മായോ ഓ നേത്ര ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మహాగణపతికి మరి విగ్రహము ఈ యొక్క ఖైరతాబాద్ లో వేసినటువంటి మహావిగ్రహానికి ఈ పూలదండ ముఖ్యమంత్రి గారి ముందు వారి చేతుల మీదుగా కట్టం వై శ్రవణాయ ఆహారో పాపం వేద పుష్పవాన్ ప్రజావాహన్ పశుభాన్ భవదే ఇంద్రభాబాం పుష్పా పుష్పవాన్ ప్రజావాహన్ పశుభాన్ భవదే ചേയാമാനസ്യ എന്നെ ഒന്ന് അടിച്ചേക്കുക അയദനവൻ അന്ഭോ